చామంతి వాళ్ళమ్మ ఇద్దరూ కలిసి బ్యాగులు తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని, రాత్రి టైంలో వెళ్ళిపోతామని బయటికి వచ్చేస్తారు. ఇంటి వైపు చూస్తూ చామంతి ఇలా అంటుంది, అమ్మ ఈ ఇంటికి మనకి రుణం తీరిపోయిందమ్మా, మనం ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం పద అని చెప్పేసి ఇద్దరు కలిసి అలా వెళ్ళిపోతూ ఉంటారు. సడన్గా గేట్లు ఓపెన్ అయిపోతాయి. కారు లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. కారుని చూడగానే ఒక్కసారిగా చామంతి వాళ్ళమ్మ భయపడుతూ అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు కారులో నుంచి లోపలికి వచ్చిన కారులో నుంచి దిగిన రమాదేవిని చూడగానే చామంతి ఒక్కసారిగా వాళ్ళమ్మ భయపడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు రమాదేవి కారులో నుంచి దిగి చామంతి వాళ్ళ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. దగ్గరికి వచ్చేసి వాళ్ళిద్దరిని అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రమాదేవి వెళ్ళకూడదని చెప్తుందా, బ్యాగులు ఏమైనా చెక్ చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.